తిరుపతి జిల్లా నాయుడుపేట మండలానికి చెందిన అంగన్వాడీ వర్కర్లు బ్లాక్చీరలు ధరించి నిరసన తెలిపారు. అంగన్వాడీ కేంద్రం దగ్గర ఈ నిరసన కార్యక్రమం జరిగింది. అంగన్వాడీ సూపర్వైజర్ కార్యాలయం దగ్గర నిరసన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వం అనేక యాప్లు తమ చేతికిచ్చి పనిచేస్తుందని, దీనివల్ల మానసికంగా ఇబ్బందికి గురి అవుతున్నామని వారు పేర్కొన్నారు. వెంటనే అంగన్వాడీ వర్కర్స్పై ఉన్న యాప్లను తొలగించాలని వారు డిమాండ్ చేశారు.
గత సంవత్సరం నుంచి మేము గతంలో కూడా గత ప్రభుత్వం ఉన్నప్పుడు నలభై రెండు రోజులు సమ్మె చేశాం, కానీ ఎటువంటి ఫలితం లేదు. ఎందుకంటే మాకు కనీస వేతనాలు అమలు చేయమని, మాకు పదకొండు వేల ఐదు వందలు మాకు అసలు చాలదు, మా కుటుంబానికి చాలదు. మేము పిల్లలకి కూరగాయలు అవన్నీ బాగా వేసేదానికి మాకు సరిపోతుంది. ఎందుకంటే కూరగాయలు ఒక బిడ్డకి వచ్చి ఒక్క రూపాయ అలా అయితే పది మంది ఇరవై మంది ఉండే పిల్లలకి ఎక్కువ అవుతుంది, వాటికే పెట్టేస్తున్నాం. మా కుటుంబం జరిగేదానికి కనీస వేతనం మాకు ఇవ్వండి, మా శ్రమకు తగ్గ ఫలితం ఇవ్వమని మేము ఈ రోజు డిమాండ్ చేస్తున్నాం. అదే విధంగా మాకు పల్లెల్లో నెట్ సౌకర్యం లేదు. కొన్ని యాప్లు ఇచ్చారు, ఆ యాప్లకి మాకు నెట్ సౌకర్యం లేక అవి సరిగ్గా సకాలంలో మేము ఆన్లైన్ చేయలేక ప్రభుత్వానికి అధికారులకి మధ్యలో మేము అసలు బ్యాట్ బాల్ తో ఆడుకున్నట్టు బ్యాట్ ఆడుకున్నట్టు ఆడుకుంటున్నారు అంగన్వాడీ వర్కర్లు ఈ యాప్ల ద్వారా. అందుకని మాకు సులువుగా అయ్యే యాప్ కలిసి ఒకే యాప్ పెట్టండి, మాకు నెట్ సౌకర్యం పల్లెల్లో కల్పించండి అని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాము. మాకు వేతనం పెంచమని మరీ మరీ అడుగుతున్నాము. మాకు కాన్వెంట్స్ బిల్స్ కూడా పెంచాలి, మాకు చాలట్లే. ఆయిల్ కూడా పిల్లలకు మోతాదు పెంచాలి, ఐదు గ్రాములంటే మాకు చాలట్లేదు. మరి పులిహార వెజిటేబుల్ రైస్ కి అసలు చాలట్లేదు, మా చేతే పడుతుంది. ఇవన్నీ ప్రభుత్వం ఆలోచించేయండి. ముఖ్యంగా మాకు జీతం పెంచేంత వరకు మేము ఈ నిరసన కార్యక్రమం చేపడుతూనే ఉంటాం. ఇది ఆరంభం మాత్రమే, అంతం ఎప్పుడు ఉంటుందో తెలియదు. మా పొట్ట నింపండి. ఈ ప్రభుత్వానికి మరీ మరీ మేము విన్నవించుకుంటున్నాం. మాకు ఆకలి కేకయ్యే మేము ఎర్రటెండల్లో గాని గాలికి వానకు కూడా ఓర్చుకొని మేము నిలబడి మిమ్మల్ని బతిమలాడుతున్నాం. ఎందుకంటే మా శ్రమ దాచుకుంటా మా శ్రమకు తగ్గ ఫలితం మిమ్మల్ని మేము అడుగుతున్నాం.
అంగన్వాడీలు బ్లాక్చీరలతో వాళ్ళ సమస్యలపై నిరసన తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే, సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారం కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, అదేవిధంగా యాప్లతో సతమతం అయిపోతున్నారు. గ్రామాలలో పోతే టవర్ రాక నానా ఇబ్బందులు పడుతున్నారు. ఆ యాప్ల్ని రద్దు చేయాలని కూడా మేము చెప్తున్నాము. అదేవిధంగా అన్ని ధరలు పెరుగుతున్నాయే కానీ అంగన్వాడీ జీతం మాత్రం పెరగడం లేదు. వచ్చిన ప్రభుత్వం అంతా మమ్మల్ని గెలిపించండి, మీ జీతాలు పెంచుతాము, మీ డిమాండ్స్ అన్నీ నెరవేరుస్తామని చెప్తున్నారే గాని ఓట్లేసి గెలిపించిన తర్వాత అంగన్వాడీ వర్కర్లు ఆడున్నారు, టీచర్లు ఆడున్నారు అని పట్టించుకునే విధానమే లేకుండా పోతుంది. ఇదే విధానాలుగానే కొనసాగితే రాబోయే రోజుల్లో ఈ అధికార పార్టీకి బుద్ధి చెప్తారని చెప్పి కూడా తెలియజేస్తూ ఇప్పటికైనా అంగన్వాడీ డిమాండ్స్ ను నెరవేర్చాలని కోరుకుంటున్నాం.